వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా సంగారెడ్డి జిల్లాలో రోజురోజుకు విషజ్వరాలు ఎక్కువవుతున్నాయి. ఇటీవల పుల్కల్లోని గురుకుల పాఠశాలలో ఏకంగా 40 మందికి పైగా విషజ్వరాల బారిన పడ్డారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి రోజుకు 20 నుంచి 30 మంది జ్వరాలతో చేరుతున్నారు. వీరిలో 2 నుంచి 3 డెంగ్యూ కేసులు ఉంటున్నాయి. దీనిపై మరింత సమాచారం కోసం సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ శ్రీనివాస్తో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
వారం రోజులుగా ఏకదాటిగా కురుస్తున్న వర్షాల ప్రభావంతో ఆ విష జ్వరాలు కావచ్చు, అలాగే సీజనల్ వ్యాధులు కావచ్చు, రోజు రోజుకి వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాలను మనతో పాటు పంచుకోవడానికి సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ శ్రీనివాస్ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ సహజంగా ఈ సీజనల్ వ్యాధులు అంటే ఏమేమి వస్తాయి, అదే ఎందుకు వస్తాయి ఈ సీజన్లోనే?
యూజువల్గా ఇప్పుడు సీజనల్ డిసీజెస్ ఎందుకు వస్తాయి అంటే ఈ వర్షాకాలంలో గాలిలో తేమ శాతం పెరుగుతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు నీటి కాలుష్యం అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కొత్త నీళ్ళు రావడం వలన, నీటి వలన, గాలి వలన ఈ సీజనల్ వ్యాధులు స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. యూజువల్గా సీజనల్ జ్వరాలు అంటే యూజువల్గా వైరల్ ఫీవర్స్ అంటాము. అనేక రకాలుగా వైరల్ ఫీవర్స్ ఉంటాయి. అండ్ మనకు వైరల్ ఫీవర్లో వచ్చేసి మామూలుగా మనం రెగ్యులర్గా చూసి డెంగ్యూ అండ్ ఇంకా వేరేవి టైఫాయిడ్, మలేరియా, నెక్స్ట్ కలరా ఇట్లాంటివి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. రెండు రకాలుగా స్ప్రెడ్ అవుతాయి. ఒకటి వాయు ద్వారా, ఇంకొకటి నీటి ద్వారా. అంటే మనకు ఈ కుంటలలో నీరు బాగా చేరి వాటి ద్వారా మనకు డెంగ్యూ లాంటివి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. యూజువల్గా ఏ ఫీవర్ అయినా వైరల్ ఫీవర్ లక్షణాలు ఎలా ఉంటాయంటే యూజువల్గా body pains, cold, cough, generalize weakness, headache ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. యూజువల్గా ఏంటంటే చాలా మందికి మైల్డ్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే కొంచెం బాడీ పెయిన్స్ రావడం, థ్రోట్ పెయిన్ రావడము, జనరలైజ్ వీక్నెస్ ఉండడం ఇలాంటివి ఉంటాయి. ఇవి 2 నుంచి 3 రోజులలో మ్యాక్సిమం ఉండే, 4 నుంచి 5 రోజులలో యూజువల్గా తగ్గిపోతాయి. కొంతమందికి ఏంటంటే ఉదాహరణకి మనకు మలేరియాలో కానీ డెంగ్యూలో కానీ వాళ్ళకు 5 నుంచి 7 రోజుల వరకు ఫీవర్ వస్తూ సివియర్గా ఇప్పుడు మనం టెస్టులు చేసుకుంటే మలేరియా పేషెంట్లో మలేరియా పాజిటివ్ రావడం, మళ్ళీ డెంగ్యూ పేషెంట్లో చూసుకుంటే వాళ్ళకి ప్లేట్లెట్స్ తగ్గిపోవడం ఇట్లాంటివి ఉంటాయి. యూజువల్గా మైల్డ్ సిమ్టమ్స్లో వచ్చిన వాళ్ళు ఇంటి దగ్గరే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే, కొంచెం ఫీవర్ లాంటివి వస్తే డోలో అంటే అధిక మోతాదులో కాకుండా 1 to 2 days వేసుకుంటే యూజువల్గా సిమ్టమ్స్ తగ్గిపోతాయి. కానీ 3 డేస్ కంటే ఎక్కువ ఫీవర్ ఉండి సివియర్గా వీక్నెస్ అట్లాంటిది ఉంటే మాత్రం డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సిన పరిస్థితి. అండ్ యూజువల్గా మనం ఇంటి దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మామూలుగా మనకి కోల్డ్, కాఫ్ ఇవన్నీ ఏంటంటే వాయు అంటే గాలి ద్వారా స్ప్రెడ్ అవుతాయి కాబట్టి మాస్కులు వేసుకోవడము, రెగ్యులర్గా హ్యాండ్ వాష్, శానిటైజర్ చేసుకోవడం వలన చాలా వరకు ఈ వైరల్ అంటే కోల్డ్, కాఫ్ లాంటివి ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఈ టైఫాయిడ్ లాంటివి ఏంటంటే మనకు కాచి చల్లార్చిన నీళ్ళు తాగడం అండ్ బయట నీరు దొరికేవి తాగకుండా ఉండడం, అండ్ రోడ్లపైన పానీపూరి ఇట్లాంటివి తినకుండా ఉండడం, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ మనకు టైఫాయిడ్ లాంటివి మనం అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ డెంగ్యూ వచ్చేసరికి మన పరిసరాలు శుభ్రంగా, అంటే ఎక్కడైనా వాటర్ స్టాగ్నేట్ అవుతాయంటే అవి అవ్వకుండా చూసుకోవడము, అండ్ ఇంట్లో చిన్నపిల్లలు దోమలు ఎక్కువ ఉన్నాయంటే దోమతెరలు ఇలాంటివి వాడడం వలన చాలా వరకు ఈ డెంగ్యూ అంటే త్రూ దోమల ద్వారానే స్ప్రెడ్ అయ్యేది కాబట్టి మనకు దోమలు కరవకుండా జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు డెంగ్యూ లాంటివి కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. మెయిన్గా ఇంట్లో హ్యాండ్ వాష్ చేసుకోవడం, అండ్ ఇద్దరు ముగ్గురికి జ్వరాలు ఉంటే వాళ్ళు కొంచెం పిల్లలకు ఉంటే వాళ్ళకి కొంచెం దూరంగా ఉండడము, అండ్ వారికి కాచి చల్లార్చిన నీళ్ళు ఇవ్వడము, వాటర్ ఎక్కువ ఈ ఫీవర్ లాంటివి వచ్చినప్పుడు వాటర్ ఎక్కువ తీసుకోరు. వాటర్ ఎక్కువ తీసుకుంటే ఈ వీక్నెస్ అట్లాంటివి తగ్గి ఒక 5 డేస్లో పేషెంట్స్ ఇంప్రూవ్ అవుతారు. హాస్పిటల్ అడ్మిషన్ ఎప్పుడు అంటే జస్ట్ చెప్పాను కదా ఇందాక, 5 డేస్ ఫీవర్ ఎక్కువ ఉండి చాలా సివియర్గా ఉండి వామిటింగ్ కడుపు నొప్పి ఉంటే మీరు క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర వస్తే మేము మెరుగైన చికిత్స ఇచ్చి మిమ్మల్ని మీ ప్రాణాలను సేవ్ చేసిన వాళ్ళం.
అదేవిధంగా ఇప్పుడు చిన్న చిన్న వర్షాలు కురిసినప్పుడు చిరుజల్లులకి తడుస్తాం వల్ల కొంత అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అలాగే చిన్నపిల్లలు కూడా బయటకు వస్తున్న క్రమంలో ఈ అంటువ్యాధులు కావచ్చు, విషజ్వరాలు బారిన పడుతున్నారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు చిన్నపిల్లల పరంగా?
ఈ వైరస్ అంటే ఒక్కళ్ళ త్రూ ఒకళ్ళకి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఒకళ్ళకు వస్తే వాళ్ళు మాస్క్ వేసుకోవడం, శానిటైజర్ ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటూ, ఒకవేళ వస్తే వాళ్ళకి టెంపరేచర్ హైగా అలా కాకుండా వాళ్ళకి తూడవడము అండ్లో డోస్ అంటే రికమెండెడ్ డోస్లలో పారాసిటమాల్ లాంటివి వేయడంతో అండ్ ఎక్కువ వాటికి వాటరు, హైడ్రేషను అండ్ ఫుడ్ తగినంత ఇస్తే చాలా వరకు ఇంట్లోనే చికిత్స ప్రథమ చికిత్సలాగా తీసుకుంటే చాలా వరకు ఫీవర్స్ తగ్గిపోతాయి. ఇన్ కేస్ ఫీవర్స్ చాలా సివియర్గా ఉంటే మాత్రమే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
అంటే ఇప్పుడు ఫీవర్ కొద్దిగా ఉంది, ఎక్కువగా ఉంటేనే మాత్రం రమ్మంటున్నారు. అలా విధంగా కొంచెం ఫీవర్ ఉంటే స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఎంపీలు క్వాలిఫైడ్, అన్క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చికిత్స పొందుతున్నారు. అలాంటప్పుడు కొంత ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళకి ఏం సూచిస్తారు?
నేనైతే ఇప్పుడు మనకు ప్రభుత్వం చాలా వరకు పిఎస్సిలలో, సిఎస్సిలలో, మా జిల్లాలో మెడికల్ కాలేజీలో చాలా వరకు వైద్య సేవలు మెరుగుపరిచింది. సో నేను చెప్పేదంటే ఆర్ఎంపీ వాళ్ళని అవాయిడ్ చేయడం బెటర్. They are వాళ్ళు క్వాలిఫైడ్ కాదు, వాళ్ళకి ఎట్లాంటి అర్హత ఉండదు అంటే చికిత్స చేయడానికి. తెలిసి తెలియని చికిత్స ఇవ్వడంతో చాలా మంది చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కొన్నిసార్లు డ్రగ్ రియాక్షన్స్ వచ్చి స్పాట్లో చనిపోయే అవకాశాలు ఉంటాయి. నా సూచన ఏంటంటే యూజువల్గా సొంత చికిత్స ప్రథమ అంటే ఇంట్లో చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవాలి. ఏదన్నా సిమ్టమ్స్ సివియర్గా ఉన్నాయి, కాఫ్ చాలా ఎక్కువ ఉంది, ఫీవర్ చాలా 102 103 ఫీవర్ ఉందంటే మీ సొంత చికిత్సలు కాకుండా ఆర్ఎంపీలను దగ్గర కాకుండా qualified doctor near by PSCs లాంటికి వెళ్ళడం ఉత్తమం. అండ్ చికిత్స తెలియని వాళ్ళ దగ్గర వెళ్ళి మీరు లైఫ్ని ఇది చేసుకోవడం చాలా డేంజర్, మీ లైఫ్ని డేంజర్లో పెట్టుకోవడం మంచిది కాదు. సో క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఈ సీజనల్ వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి వాయువు ద్వారా, అలాగే హ్యాండ్స్, అలాగే వాటర్ ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఒకరికి ఇంట్లో ఒకరికి కానీ వచ్చినట్లయితే వెంటనే వారిని సపరేట్గా ఉంచడం కానీ, లేకపోతే చర్యలు తీసుకోవడం, మాస్క్ ధరించడం వంటివి చేస్తే ఈ విష జ్వరాలు కావచ్చు, అంటువ్యాధులు కావచ్చు వ్యాప్తి తగ్గుతుందని చెప్పేసి సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ శ్రీనివాస్ అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కాచి చల్లార్చిన నీటిని తీసుకోవడం ద్వారా ఈ విష జ్వరాల బారిన పడకుండా కూడా ఉండొచ్చు అని చెప్పి స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా నుంచి.